అందరికీ నమస్కారం అండి. మరి కొత్తగూడెం, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ప్రజానికానికి, అదేవిధంగా కొత్తగూడెం మున్సిపాలిటీ పట్టణ ప్రజలకు, అదేవిధంగా మా కూలీ లైన్ ప్రాంతం, మా 23వ వార్డు ప్రజలందరికీ కూడా పేరు పేరున శ్రీరామనవమి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. ఈ సందర్భంగా మరి ఆ శ్రీరాముడు ఈ జిల్లాని అన్ని రంగాలలో అభివృద్ధి చేయాలని చెప్పేసి మరి కోరుకుంటా ఉన్నాను. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా మరి ఇది పారిశ్రామిక ప్రాంతంగా వర్ధిల్లుతా ఉంది. ఈ ప్రాంతాన్ని అన్ని రంగాలలో అభివృద్ధి చేయాల్సిన అవసరం ఉంది. గతంలో 10 సంవత్సరాలు పరిపాలించినటువంటి ప్రభుత్వాలు భద్రాద్రి పట్టణానికి మరి 100 కోట్లు ఆ అభివృద్ధి పనుల కోసం కేటాయిస్తామని చెప్పేసి ఆనాటి ముఖ్యమంత్రి గారు అనేక హామీలు ఇచ్చారు. కానీ ఆ హామీలు ఏవి నెరవేరలేదు. ఇప్పుడున్నటువంటి మన రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం మరి ఈ జిల్లా మీద, భద్రాద్రి కొత్త పట్టణ అభివృద్ధి మీద, రామాలయ అభివృద్ధి మీద ప్రత్యేకమైనటువంటి కృషి సాగిస్తా ఉంది. దానిలో భాగంగా మరి భద్రాద్రి పట్టణాన్ని, భద్రాద్రి జిల్లాని అన్ని రంగాలలో అభివృద్ధి చేసేదానికోసం రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు మన రేవంత్ రెడ్డి గారు, అదేవిధంగా ఈ జిల్లా మంత్రులు డిప్యూటీ సీఎం మన మల్లు భట్టి విక్రమార్క గారు, అదేవిధంగా రెవెన్యూ శాఖ మాత్యులు శ్రీ ponguleti srenivas reddy గారు, అదేవిధంగా తుమ్మల నాగేశ్వరరావు గారి సారథ్యంలో ఈ జిల్లా అన్ని రంగాల్లో ముందుకు తీసుకుపోవడం కోసం ఒక నిరంతరమైనటువంటి కృషి సాగుతా ఉంది. రేపు రాములూరి వివాహానికి, రాముల వారి కళ్యాణానికి ముఖ్యమంత్రి వర్యులతో పాటు ఈ రాష్ట్ర మంత్రులు, అధికారులు అందరూ రాబోతా ఉన్నారు. మన ఈ రామాలయాన్ని, భద్రాచలాన్ని దక్షిణ అయోధ్యగా పిలువబడే ఈ ప్రాంతాన్ని అన్ని రంగాలలో అభివృద్ధి చేయడం కోసం మన రాష్ట్ర ప్రభుత్వం అన్ని విధాలుగా సహాయ సహకారాలు అందిస్తారని ఆశిస్తా ఉన్నాము. అదేవిధంగా ఆ రాములు వారి దయతో ఈ ప్రాంతం అన్నిగా పారిశ్రామికంగా మరింత అభివృద్ధి చెంది కొన్ని వేల మందికి, నిరుద్యోగ యువతకి ఉద్యోగ ఉపాధి అవకాశాలు కలగాలని, ఈ జిల్లా మరింత అభివృద్ధి కావాలని, మన జిల్లా ప్రజల కుటుంబాలు, పిల్లల పాపలతో అందరూ ఆరోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో ఈ జిల్లా అన్ని రంగాల్లో ముందుకు పోయి వర్ధిల్లాలని ఈ సందర్భంగా నా మనసారా కోరుకుంటూ మరొక్కసారి శ్రీరామనవమి శుభాకాంక్షలు ప్రజలందరికీ తెలియజేసుకుంటా ఉన్నాను.